idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఈ రోజు నుంచి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి యూపీఐ అన్ని యాప్స్లోనూ ఒక కొత్త రూల్స్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు మనం బ్యాలెన్స్ చెకింగ్లోనూ లేకపోతే కనుక ట్రాన్సాక్షన్స్, ఆటో పేమెంట్స్ విషయంలోనూ ఎటువంటి నిబంధనలు ఇప్పటి వరకు అయితే అన్లిమిటెడ్గా ప్రొవైడ్ చేస్తూ వచ్చారు. ఈ రోజు నుంచి ఆగస్ట్ ఫస్ట్ ఇరవై ఇరవై ఐదు నుంచి మనకి బ్యాలెన్స్ చెక్ చేసుకునేది కేవలం రోజుకి ఫిఫ్టీ టైమ్స్ మాత్రమే, యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకోగలం. అలాగే పేమెంట్ చేసిన ప్రతిసారి కూడా అకౌంట్ బ్యాలెన్స్ అనేది కనిపిస్తుంది. మూడోది ఏంటి అని అంటే ఆటో పే బిల్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఒక టైం పెట్టి పలానా డేట్కి ఆటోమేటిక్గా కట్ అయ్యే అన్ని స్కెడ్యూల్స్ కూడా మార్నింగ్ పదిలోపే అవుతాయి, తిరిగి మళ్ళీ తొమ్మిదిన్నర తర్వాతే జరుగుతాయి. ఈ మధ్యలో ఆటో పే పేమెంట్స్ అసలు అవ్వవు. నాలుగోది ఏంటి అని అంటే మీ స్టేటస్, ఆటో పే స్టేటస్లన్నింటినీ కూడా రోజుకి మూడు సార్లు మాత్రమే చెక్ చేసుకోగలరు. అట్లా ఈ నిబంధనలన్నీ కూడా ఈ రోజు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. సాధారణంగా నార్మల్ పబ్లిక్ అయితే మాత్రం వీటి వల్ల ఏమీ ఇబ్బంది లేదు, కానీ ఎందుకంటే మనం యాభై సార్లు ఎందుకు చెక్ చేసుకుంటాం బ్యాలెన్స్ని అదే పనిగా. కాకపోతే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, కిరాణా దుకాణాలు కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, వీళ్ళకే కొద్దిగా ఇబ్బంది. పేమెంట్స్ సరైన వచ్చాయా లేదో చూసుకోవడం, ఎవ్రీ గంటకో లేకపోతే అర్ధ గంటకో ఎంత బిజినెస్ అయింది, ఎంత అమౌంట్ క్రెడిట్ అయింది అనేది చూసుకునే వాళ్ళకి వాళ్ళకి పాపం రోజంతా యాభై సార్లు కాదు అంతకుమించి ఎక్కువగానే తెలియకుండానే యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఎవ్రీ టూ అవర్స్కి, ఎవ్రీ త్రీ అవర్స్కి బిజినెస్ చెక్ చేసుకోవాలనుకుంటారు, ఎంత బిజినెస్ అయింది ఈ గంటకి, ఈ గంటకి ఎంత అయింది అనేసి వాళ్ళకి ఇబ్బంది. నార్మల్ ప్రజలకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ కొంచెం బిజినెస్ పీపుల్కే కొద్దిగా, వ్యాపారస్తులకి మాత్రం కొద్దిగా ఈ కొత్త నిబంధనల వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్టీ టైమ్స్ అయిపోతే మళ్ళీ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి ఉండదు కదా, నెక్స్ట్ డేనే చెక్ చేసుకోవాలి, లేదా ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత చెక్ చేసుకోవాలి. ఏదేమైనా ఈ కొత్త నిబంధనలు మరి ఎంతవరకు పాజిటివ్ రివ్యూని ఇస్తాయనేది చూడాలి.